వినాయక చవితి రోజు ప్రతిష్ఠించిన గణపతి విగ్రహాన్ని సహజంగా ఎక్కడైనా నిమజ్జనం చేస్తారు. కానీ ఆ గ్రామంలో మాత్రం నిమజ్జనం చేయరు. ఏకంగా ఆరు దశాబ్దాలుగా ప్రతి వినాయక చవితి సందర్భంగా ఇదే సంప్రదాయం కొనసాగుతుంది. మహారాష్ట్ర నాందేడ్ జిల్లా పాలజ్ గ్రామంలో వినాయక నవరాత్రి ఉత్సవాలకు పెట్టింది పేరు. ఈ గ్రామంలో ప్రతిష్ఠించే వినాయకుడు ఎంతో మహిమ మహిమగలవాడు. కోరిన కోరికలు తీర్చే సత్య వినాయకునిగా పేరున్న ఈ లంబోదరుడిని కర్రతో తయారు చేశారు. దాదాపుగా డెబ్బై మూడు ఏళ్లుగా పాలజ్ గ్రామస్తులు వినాయక నిమజ్జనం చేయకుండా ఈ వినాయకుణ్ణి ప్రతిష్ఠిస్తూ వస్తున్నారు. పాలజ్ గ్రామస్తులు కర్రతో తయారు చేసిన గణపతిని నిమజ్జనం చేయకుండా దాని వెనుక ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. స్వాతంత్రం వచ్చిన తొలి నాళ్లలో అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో పాలజ్ గ్రామాన్ని కలారా మహమ్మారి కమ్మేసింది. గ్రామంలో ఎటు చూసినా వ్యాధిగ్రస్తులే, మరణాలు సైతం అధికంగా సంభవించాయి. దీంతో వినాయకుణ్ణి ప్రతిష్ఠిస్తే విఘ్నాలు తొలగిపోతాయని గ్రామస్తులంతా నిర్ణయించుకుని గణనాథుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
మాది పాలజ్ గ్రామం, తాలూకా భోకర్, జిల్లా నాందేడ్. ఇది మహారాష్ట్ర తెలంగాణ చిట్ట చివరి గ్రామం, సరిహద్దు గ్రామం. అయితే పంతొమ్మిది వందల నలభై ఐదు నలభై ఆరు స్వాతంత్రం కన్నా పూర్వం ఈ గ్రామం పాలజ్ చుట్టుపక్కల ఏరియాల పెద్ద వరదలతోటి చాలామందికి ఇబ్బందులు జరిగి ఎక్కువ పెద్ద మొత్తంలో మంది చనిపోవడం జరిగింది. ఒక్కొక్క రోజు ఇద్దరు ముగ్గురు ఇట్లా ఈ గ్రామంలో కూడా చనిపోయినరు. ఆ వరదల కారణంగా ప్లేగు లాంటి వ్యాధి వ్యాధితోటి కొన్ని విలేజ్లు మొత్తం నేలమట్టమైనాయి. అయితే మన పాలజ్లో కూడా అదే పరిస్థితి ఏర్పడి పాలజ్లో కూడా చాలా మట్టుకు జనాలు చనిపోవడం అనేది జరిగింది. మన పెద్దలు చెప్తున్నాం. దాని నుంచి బయటపడాలంటే ఏం చేయాలా? మనం ఒక విగ్రహం పెట్టుకోవాలా, ఏదైనా ఒక శక్తి ఉండాలా మనం విలేజ్ను కాపాడాలంటే అని చెప్పి పెద్దలంతా కలిసి నిర్మల్ నుంచి కర్ర విగ్రహం తెచ్చి భక్తి శ్రద్ధలతో ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఎప్పుడైతే మనం కర్ర విగ్రహం ప్రతిష్టాపన జరిగిన తర్వాత ఆ పదకొండు రోజులలో ఎవరు కూడా ఒక్క మనిషి కూడా చనిపోలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక రకాల ఏం ఫెసిలిటీస్ లేకుండా కూడా పెద్దలు అది ఏదైతే ఆనవాయితీగా మన ప్రతి సంవత్సరం విగ్రహాన్ని ప్రతిష్ఠించడం, మన తర్వాత ప్రతిష్ఠించి పదకొండో రోజు ఎప్పుడైతే ఫస్ట్ సారి మనం విగ్రహం పెట్టినప్పుడు నిమజ్జనం చేయాల్సిన సందర్భం సందర్భంలో అన్ని తయారులు చేసుకుంటున్నారు. ఆ రోజు నైట్లో ఒక వ్యక్తి కలలో దేవుడు వచ్చి, బై నాకు విగ్రహ ఇక్కడ నుంచి వెళ్ళే అసలు ఇష్టమే లేదు, మరి నన్ను నీళ్ళలో నిమజ్జనం చేయొద్దు అని చెప్పి ఒక వ్యక్తి కలలొచ్చి చెప్పిన తర్వాత ఊరోళ్ళందరితో కలిసి డిస్కస్ డిస్కషన్ చేసి ఎట్లా చేద్దామని అప్పటికప్పుడు ఒక చిన్న విగ్రహాన్ని నీళ్ళ నిమజ్జనం చేసి ఈ కర్ర విగ్రహాన్ని తిరిగి మనం టెంపుల్లో తెచ్చి భద్రపరచుకోవడం జరిగింది.
అయితే మొదట కర్రతో తయారు చేసినటువంటి విగ్రహాన్ని గ్రామంలో ప్రతిష్ఠించి పూజలు నిర్వహించగా ఓ గ్రామస్తునికి కలలో వినాయకుడు దర్శనమిచ్చి తనను నిమజ్జనం చేయవద్దని, ప్రతి సంవత్సరం ఇదే విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేస్తే భక్తుల కోరికలు నెరవేరుస్తానని చెప్పినట్లు అక్కడి వారు చెబుతున్నారు. దీంతో అప్పటి నుంచి ప్రతి ఏటా విగ్రహాన్ని నిమజ్జనం చేయకుండా పూజలు జరుపుతున్నారు అక్కడి గ్రామస్తులు. కోరిన కోరికలు తీర్చే దైవంగా ప్రసిద్ధి చెందడంతో ప్రతి ఏటా గణపతి నవరాత్రుల సమయంలో నిజామాబాద్, వరంగల్, కరీంనగర్, హైదరాబాద్తో పాటు పొరుగు రాష్ట్రాలైన మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల నుండి భక్తులు భారీగా తరలివస్తుంటారు. భక్తుల రద్దీ నేపథ్యంలో పాలజ్ వినాయక ఉత్సవ కమిటీ కూడా ప్రతి సంవత్సరం భారీ ఏర్పాట్లు చేస్తుంది.
పెరిగేటటువంటి భక్తులు భక్తులకు వచ్చేట వచ్చేటటువంటి భక్తులకు ఇక్కడ అన్ని సువిధలు అనేది జరిపించడం అనేది జరుగుతుంది. ఇక్కడ మరి తాగునీటి సౌ సౌకర్యం, వర్షాకాలం పండుగ కాబట్టి ఇక్కడ ఈ మండపాలు, అదేవిధంగా వాటర్ ప్రూఫ్ మండపాలు, అదేవిధంగా వచ్చేటట్టు భక్ భక్తులకు తాగునీటి సౌకర్యం, పార్కింగ్ వ్యవస్థ, అదేవిధంగా ఇక్కడ అన్నదాన సౌకర్యాలు రోజు రోజుకు రోజు ఇస్తూ ఉంటాం. ఇక్కడ.